అయితే మనం తిరుపతిలో అయితే ఉన్నాము. ఇక్కడైతే రోల్స్ అయితే కనబడింది. డబుల్ ఎగ్ చికెన్ రోల్ అయితే చేపిస్తా ఉండా. పిండిని బాగా చేత్తో తట్టిన తర్వాత చపాతీ లాగా అయితే చేసుకుంటున్నాడు సన్నగా. ఇది చూసే వాళ్ళందరూ మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. అట్లాగే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. పెద్ద పెనం పైన అయితే వేసేసినాడు చపాతీ లాగా చేసుకున్న దాన్ని. కొంచెం యూనిక్ గా చేత్తో అయితే తిప్పినాడు పైకి కిందకి, ఎవరైనా చూస్తారని. తిప్పడం అయిపోయిన తర్వాత దానిపైన అయితే సాల్ట్ అయితే వేసినాడు. పెద్ద పెనం పైన అయితే నూనె అయితే పోసుకున్నాడు. ఇప్పుడైతే ఆ చపాతీ లాగా చేసుకున్న అయితే దాని మధ్యలో అయితే పెట్టేసినాడు. డబుల్ ఎగ్ కాబట్టి రెండు గుడ్లు అయితే పగలగొట్టి అయితే వేసేసినాడు. బాగా మిక్స్ చేసేసినాడు, సాల్ట్ వేసినాడు కదా దానిపైన. చూసే వాళ్ళందరూ మర్చిపోకుండా అయితే కమెంట్ రూపంలో అయితే కమెంట్ చేసేయండి, ఈ డబుల్ ఎగ్ చికెన్ రోల్ ఎట్లా ఉండదు అనేది. చూసే వాళ్ళందరూ మర్చిపోకుండా వీడియోని అట్లాగే షేర్ చేయండి. రోజుకి 100 గుడ్ల నుంచి 200 గుడ్లు అయితే వాడుతూ ఉంటారంట రోల్స్కి. Paneer roll, egg roll, chicken roll కూడా ఉంది. ఒక సైడ్కి అయితే తిప్పేస్తున్నాడు గుడ్డు వేసిన చోటకి. చూడడానికి ఎగ్ దోశ మాదిరిగా అయితే ఉంది. అలాగే మీరు నా వీడియోస్ కొత్తగా చూసినట్లయితే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్ తీసుకుని కూడా సపోర్ట్ చేయొచ్చు. అట్లాగే సూపర్ చాట్ చేసి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ ఛానల్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. నువ్వులాగైతే ఊదిపోయింది చూసేదానికి. ఇంకొక సైడ్ అయితే తిప్పినాడు, రెండు బాగా అతికిపోయినాయి. రెండు సైడ్లు బాగా కాల్చుకుంటున్న టేస్ట్, లేకపోతే పిండి పిండిగా ఉంటుంది తినేటప్పుడు. అందుకే దాన్ని ఒత్తి ఒత్తి వదులుతూ ఉన్నాడు ఈ పక్క ఆ పక్క రెండు సైడ్లు. రోల్కి మెయిన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మధ్యలో అయితే చికెన్ అయితే ఫ్రై చేసింది పెట్టాలా. ఇప్పుడైతే ఇంకో సైడ్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే ఒక బ్రదర్ అయితే ఉన్నాడు, చికెన్ ఫ్రై అయితే పెడుతున్నాడు మధ్యలో. చికెన్ ఫ్రై అంటే ఏమో కాదు, మసాలాలు వేసుకుని ఫ్రై చేసుకుని చికెన్ అయితే పెట్టినాడు అక్కడ. ఇప్పుడు దీనిపైన అయితే సన్న తురుముకున్న ఆనియన్ ముక్కలు అయితే పెడుతున్నాడు. లైక్ కొట్టిన లేదో చూసుకోండి, మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా టేస్ట్ కావాలంటే దీనిపైన మైనీస్ వేసినాడు. అట్లాగే ఇప్పుడు టమాటా కెచప్ వేసినాడు, అట్లాగే చిల్లీ కెచప్ వేసినాడు. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా రోల్ లాగా అయితే చేసుకునేలా. ఇదే డబుల్ ఎగ్ చికెన్ రోల్. ఫ్రెండ్స్, ఈ రోల్ ఎలా అనిపించిందో మర్చిపోకుండా అయితే కమెంట్ రూపంలో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని ఇట్లా యూనిక్ స్ట్రీట్ వీడియోస్ కోసం ట్రయల్ రోజు కూడా తీస్తూ ఉంటా. కానీ వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Double egg chicken roll price వచ్చి 90 రూపాయలు. టేస్ట్ అయితే బాగానే ఉంది. సరే మరి ఉంటా, చికెన్ రోల్ తినాలా.